వందలాది మంది రిటైర్డ్ ఉద్యోగుల నుంచి పెట్టుబడుల రూపంలో కోట్ల రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేసిన స్నేహ మ్యాక్స్ సొసైటీ వ్యవస్థాపకుడు శివభాగ్యరావు ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. హైదరాబాద్లో శివభాగ్యరావుతో పాటు అతడి కుమారుడు క్రాంతిని అరెస్ట్ చేశారు. బాధితులు శివభాగ్యరావు నుంచి తమకు డబ్బులు ఇప్పించాలని పోలీస్ స్టేషన్ వద్దకు క్యూ కడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
మ్యాక్స్ సొసైటీ వ్యవస్థాపకుడు శివభాగ్యరావును ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అతన్ని విచారిస్తున్నారు. ఇతని మీద గత కొద్ది రోజుల నుంచి కూడా పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. గత కొద్ది నెలల నుంచి కూడా స్నేహ మ్యాక్స్ సొసైటీ పేరుతో చాలా మంది దగ్గర నుంచి కోట్లాది రూపాయలు డిపాజిట్లో సేకరించి అవి మళ్లీ రెట్టింపు ఇస్తామని చెప్పి మోసానికి పాల్పడి తర్వాత బోర్డు తిప్పేసినటువంటి ఘటన విశాఖలో కలకలం రేపింది. ఇదంతా కూడా ప్రస్తుతం పోలీసులు గత కొద్ది రోజుల నుంచి కూడా వ్యవస్థాపకుడు అయినటువంటి శివభాగ్యరావు అత వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇందులో మెంబర్స్గా ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టారు. ఫైనల్గా హైదరాబాద్లో శివభాగ్యరావును అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బాధితులు ఉన్నారు. బాధితులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది ఏంటనేది. ఎందుకంటే వీళ్ళంతా కూడా కోట్లాది రూపాయలు ఆ పెట్టుబడి పెట్టి తర్వాత మోసపోయినటువంటి ఘటన చోటు చేసుకుంది. సార్ చెప్పండి, ఏ విధంగా డిపాజిట్లు వాళ్ళు సేకరించడం జరిగింది, వాళ్ళు ఏ విధంగా మనకి అసలు ఇదంతా చీటింగ్ చేశారండి?
శివభాగ్యరావు అని ఆయన ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ రిటైర్ అయ్యాడు. ఆయన ఏం చేశాడంటే అంబేద్కర్ ఐడియాలజీని ప్రాపగేట్ చేశాడు. అతను పే బ్యాక్ టు సొసైటీని చెప్పి ఎస్పెషల్లీ ఉద్యోగస్తుల్ని, రిటైర్ అయిపోయిన వాళ్ళని, ఉద్యోగం చేస్తున్న వాళ్ళని వీళ్ళందరూ కూడా ఆకర్షించి ఏం చేశాడంటే అధిక వడ్డీ ఇస్తానని ఆశ పెట్టాడు. ఆశ పెట్టి చాలా అమౌంట్లు ఒక్కొక్కరి దగ్గర కోట్లు కోట్ల రూపాయలు రకరకాల డిఫరెంట్గా చేసేసి చేశాడు. వంద కోట్ల వరకు కూడా వైజాగ్లో ఇక స్నేహ మ్యాక్స్ని పెట్టి ఇక్కడ చేశాడు. ఇటువంటి మ్యాక్స్ సొసైటీ సపరేట్గా హైదరాబాద్లో పెట్టాడు. అలాగే అతని సొంత ఊరైనటువంటి పొన్ను పొన్నూరులో కూడా పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి ఒక పాతి కోట్ల వరకు, ఒక పన్నెండు కోట్ల వరకు కూడా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేశాడు. ఒక ఎనిమిది కోట్లు వచ్చి పొన్నూరు ట్రాన్స్ఫర్ చేసుకెళ్ళిపోయాడు. ఇక్కడ ఎవరికి చెప్పకుండా స్నేహ మ్యాక్స్లో సాధారణంగా జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం, అక్కడ ఉన్న డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా ఒక తీర్మానం జరిగి అప్పుడు ఏదైనా వ్యాపారం చేయాలి. అటువంటిది చేయకుండా ఏం చేశాడంటే ఆయన స్వయాన్న అతను సొంతానికి వాడుకున్నాడు. అంత విచిత్రం ఏంటంటే ఇతను కూడా సెల్ కంపెనీ పన్నెండు పదిహేను వరకు సెల్ కంపెనీలు పెట్టాడు. ఆ సెల్ కంపెనీ పెట్టి కొడుకుల పేరున, భార్య పేరున, వాళ్ళ బంధువర్గం పేరున సెల్ కంపెనీ ఓపెన్ చేసి వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే డబ్బులు పంపించాడు. ఇటువంటి చేయడం వలన ఇక్కడ నష్టం వచ్చింది. మేము అందరం అడుగుతున్నది ఏంటంటే మా డబ్బులు మాకు ఇచ్చేయమని. కానీ మా డబ్బులు మాకు ఇవ్వకుండా ఎస్కేప్ అయిపోయి హైదరాబాద్లో ఉన్న ఇల్లు ఖాళీ చేసి తాళం వేసి పారిపోయాడు. అది
ఇది బాధిత యొక్క వర్షన్. మరోవైపు తాము కోల్పోయినటువంటి పెట్టుబడి పెట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ఇప్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఎవరైతే వ్యవస్థాపకుడు శివభాగ్యరావుని ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకున్నారో అతనితో పాటు మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ కేసుకి సంబంధించి అందులో భాగస్వాములుగా ఉన్నారు. వీళ్ళంతా కూడా కలిసి ఫ్రాడ్ చేసినట్టు తెలుస్తుంది. వందల కోట్లు ఈ విధంగా కాజేసి బోర్డు తిప్పేసినటువంటి ఘటన విశాఖలో చోటు చేసింది. గత కొద్ది నెలల నుంచి కూడా పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ఉన్నట్టు సమాచారం తెలుసుకుని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది.
కమిషనర్ గారు thanks చెప్పాలి.
మరికొంతమంది బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాటలు చెప్దాం.
కమిషనర్.
వాళ్ళతో కూడా సార్, ఒక మాజీ ఐఆర్ఎస్ ఉద్యోగి అయ్యుండి ఈ విధంగా వందల కోట్ల ఫ్రాడ్ చేశాడు. ఎంతో మంది ఆశయాలను ఏదైతే మనకి చెప్పినట్టు ఇందాక అంబేద్కర్ ఆశయాలు అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇలా మోసం చేయడం అంతా కూడా ఏ విధంగా చూడాలంటారు సార్?
స్నేహ సంస్థ అనేది రెండు వేల ఎనిమిదిలో స్థాపించి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ట్రబుల్స్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి ట్రబుల్స్లో ఉంది. ఇది ఎట్లా వచ్చిందంటే ఆయన సరైన టైంకి ఈ వడ్డీలు చెల్లించలేక, తర్వాత ఈ ఎవరైతే డబ్బులు మెచ్యూర్ అయిపోయిన వాళ్ళు డబ్బులు కోసం వెళ్తే అవన్నీ ఇవ్వలేక, ఏంటి కారణాలనేసి ఒక ఆరా తీస్తే దాని మీద తెలిసింది ఈ సంస్థ కొద్దిగా ఒడిదుడుకుగా ఉందనేసి విషయం తెలిసింది. ఆ సంస్థ ఒడిదుడుకుగా ఉన్న విషయం తెలుసుకొని ఒక ఒక నూట అరవై ఆరు మంది సభ్యులు ఒక సంఘంగా ఏర్పడడం. ఇది ఎందుకంటే ఒక్క ఒక్క వ్యక్తితో అయ్యే పని కాదు కాబట్టి ఒక సంఘంగా ఏర్పడి దానికి స్నేహ మ్యాక్స్ బాధిత డిపాజిట్ల పరిరక్షణ సంఘం ఒక సంఘం పెట్టుకుని నూట అరవై ఆరు మందితో ఏర్పడడం డిసెంబర్ ఇరవై నాలుగులో. అప్పటి నుంచి మేము మా యొక్క కార్యక్రమాలు మేము ఉధృతం చేస్తున్నాం. మా డబ్బులు మేము పొందడం కోసం పలు విధాల ఆయన్ని ఆశ్రయించాం. ఆ సీఈఓ పున్నారావు కానీ, సీఈఓ మనోరంజన్ కానీ, ఈ స్నేహ గ్రూప్ సంస్థల అధినేత శ్రీ శివభాగ్యరావు గారు కానీ, అలాగే ఈ స్నేహ మ్యాక్స్ ప్రెసిడెంట్ శ్రీమతి స్వర్ణలత గారిని, వీళ్ళందరినీ ఆశ్రయించాం. అయినా మాకు సరైన న్యాయం దొరకలేదు. ఇలాగ న్యాయం దొరకపోవడం వల్ల మేము అందరం కలిసి మన పోలీస్ కమిషనర్ గారిని ఆశ్రయిస్తే పోలీస్ కమిషనర్ గారు మా యొక్క బాధలన్నీ విని ఆ కేసులు పెట్టడానికి కేసులు పెట్టి పెట్ట పెట్టండి అని చెప్పారు. అందులో భాగంగానే మేము ఈ కేసులు మొదట ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన దువ్వాడలో ఒక కేసు పెట్టాం. అలాగే మేలో కూడా మే ఫస్ట్ కూడా ఒక ద్వారకానగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం. ఈ కేసులు పెట్టిన తర్వాత అలాగే ఆగస్టులో మరొక కేసు గోపాలపట్నంలో కూడా పెట్టాం. ఈ కేసులు పెట్టిన తర్వాత కొంతమందిని జూన్లో డైరెక్టర్ని, ఈ ఎవరైతే ఈ యాజమాన్యం ఉన్నారో కొంతమంది డైరెక్టర్లు కూడా పోలీసులు వారు అరెస్ట్ చేశారు. ఒక ఈ విధంగానైనా మొత్తం అంతా కలిసి వస్తుంది వచ్చి, కానీ వాటిలో కూడా ప్రతిస్పందన లేకపోవడం వల్ల మేము మరలా వాళ్ళని పోలీసులు వారిని కోరగా వాళ్ళు చాలా శ్రమ కోర్చి, చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి హైదరాబాదు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లు గాలించి తర్వాత ఏంటంటే మొన్న రీసెంట్గా వాళ్ళ అబ్బాయి సింగపూర్ నుంచి వస్తుండగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకొని లుకౌట్ నోటీస్ ఉండడం వల్ల హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకొని వైజాగ్ తీసుకొచ్చారు. అది ద్వారకా వాళ్ళేమో దాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే నెక్స్ట్ ఆ రెండు రోజుల తర్వాత మరలా మన గోపాలపట్నం పోలీసు వారు హైదరాబాద్ వెళ్ళి కూకట్పల్లిలో రోడ్డు మీద ఉన్న మన భాగ్యరావు గారిని, వాళ్ళ తాలూకా పెద్ద కొడుకు శ్రీ కటికల క్రాంతి కుమార్ని అరెస్ట్ చేసి వైజాగ్ తీసుకొచ్చారు. నిన్న వైజాగ్ తీసుకొచ్చి కోర్టులో రిమాండ్ చేసిన తర్వాత టూ టౌన్ పోలీసులు కూడా మూడు మూడు రోజుల క్రితం నాలుగు రోజుల క్రితం కొంతమంది బాధితులు కేసు పెట్టారు. ఆ కేసు పర్యవసానంగా వీళ్ళు కూడా ఇమీడియట్గా ఆ కోర్టుకు వెళ్ళి ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది భాగ్యరావు గారిని. ఈరోజు ఆ కోర్టులో హాజరుపరుస్తారని మేము అనుకుంటున్నాం. మా ఇరవై ఏడు కోట్లు ఇచ్చేస్తే మాకు ఎటువంటి ఆయన మీద ద్వేషభాజాలు లేవు. ఇరవై ఏడు కోట్లు ఇందులో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎస్పెషల్ ఎంప్లాయీస్ ఉన్నారు, పోర్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే వివిధ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. అందరినీ రిటైర్ అయిపోయిన వాళ్ళందరినీ అందరూ అందులో డబ్బులు పెట్టడం వల్ల ఇప్పుడు రోడ్డు మీద అందరినీ చితికిపోయామండి. మాకు అసలు ఎటువంటి ఆధారాలు లేవు. కూడా మా డబ్బులు ఇచ్చేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా చెల్లించేసి చెల్లించేస్తే మేము ఇక్కడ ప్రశాంతంగా జీవనం గడుపుదామని, రిటైర్మెంట్ అయిపోతే ప్రశాంతంగా జీవనం గడుపుదాం అనుకుంటున్నాం. ఈ యొక్క అవకాశాన్ని మాకు భాగ్యరావు గారు ప్రసాదించడం కూడా మేము మీ ద్వారా భాగ్యరావు గారికి తెలియపరచుకుంటున్నాం.
ఇది ఎవరైతే ఈ విధంగా స్నేహ మ్యాక్స్ సొసైటీ పేరుతో ఒక రిటైర్డ్ అయిపోయినటువంటి ఉద్యోగుల్ని టార్గెట్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి పెట్టుబడులు తీసుకుని తర్వాత వందలాది కోట్ల రూపాయలు కాజేసి బోర్డు తిప్పేసినటువంటి ఘటన విశాఖలో చోటు చేసుకుంది. ఎట్టకేలకు గత కొద్ది నెలల నుంచి కూడా బాధితులు పోరాటం చేస్తున్నారు తమకు న్యాయం చేయాలని. ఫైనల్ గా వ్యవస్థాపకుడు అయినటువంటి శివభాగ్యరావుని ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఏదైతే కోల్పోయినటువంటి పెట్టుబడి పెట్టినటువంటి డబ్బులన్నింటిని కూడా తిరిగి ఇప్పించాలని చెప్పి బాధితులంతా కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఆ శివభాగ్యరావు కుటుంబ సభ్యులు కూడా దీంట్లో సభ్యులుగా ఉండి చాలా విదేశాల్లో కూడా చాలా వరకు ఈ డబ్బులతో జలసాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల ల్యాండ్స్ ని అదేవిధంగా వాళ్ళ పేరిట కొన్ని ఒక ప్రాపర్టీస్ అన్ని కూడా కొనుక్కొని వీళ్ళని నిండా ముంచేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే విశాఖ పోలీస్ కమిషనర్ని కలిసి తమకు న్యాయం చేయాలని చెప్పి గత కొద్ది రోజుల నుంచి కూడా పోరాటం బాధితులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టకేలకు శివభాగ్యరావుని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇందులో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా తాము పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బాధితులకు తిరిగి ఇప్పించే బాధ్యత పోలీసులు తీసుకోవాలని చెప్పి బాధితులు కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ గత కొద్ది రోజుల నుంచి తెప్పించుకు తిరుగుతున్నటువంటి స్నేహ మ్యాక్స్ సొసైటీకి సంబంధించిన వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో శివభాగ్యరావును పోలీసులు అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి తమకు న్యాయం చేయాలని చెప్పి బాధితులు కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి, NTV, విశాఖ.